Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు కలెక్టివ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, అసలు మీ పర్సన్ మీ దగ్గరికి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా అన్న తెలుసుకుందాం. సో ఇది జనరల్, మీకు రెజినేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజినేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, WhatsApp చేయండి. ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, WhatsApp are call చేయొచ్చు. అలాగే రీడింగ్స్ కానీ రీయూనియన్ సంబంధించిన రెమెడీస్ అవ్వచ్చు, మేనిఫెస్టేషన్, ఇవన్నీ ఛార్జబుల్ అండి. సో అమౌంట్ పే చేస్తాను అనుకుంటేనే కాల్ చేయండి, ఓకేనా? అండ్ రెమెడీస్ అండ్ మేనిఫెస్టేషన్ సంబంధించిన 100% వర్క్ అవుతాయి. ఆ డీటెయిల్స్ కోసం కూడా మీరు కాల్ చేయొచ్చు. సో అసలు మీ పర్సన్ మీ దగ్గర తిరిగి వస్తారా లేదా, రీయూనియన్ అవుతుందా లేదా అని చూద్దాం. సో అసలు మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ person present energy Seven of Swords and me person intentions కూడా చూద్దాం. Under the deck Five of Pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ capricorn are Scorpio అయి ఉండొచ్చు. సో మీ person present energy Seven of Swords. ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. Ten of Cups, yes. So ఇక్కడ ఫ్యామిలీ, మీ రిలేషన్షిప్లో ఫ్యామిలీ అన్నది చాలా పెద్ద ఇష్యూ ఇక్కడ. సో ఇక్కడ థర్డ్ పార్టీ వచ్చేసి ఫ్యామిలీయే. సో మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఖచ్చితంగా ఒక విషయాన్ని అయితే హైడ్ చేస్తున్నారు. సెవెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ తన ప్రజెంట్ ఎనర్జీయే. సో సెవెన్ ఆఫ్ సోర్స్ ఏంటంటే తను మిమ్మల్ని రీసెంట్ పాస్ట్లో చీట్ చేసి ఉండొచ్చు, లేదా వేరే ఎవరితోన్నా రిలేషన్ పెట్టుకుని ఉండొచ్చు, లేదా తన ఫ్యామిలీకి మీ విషయం చెప్పకుండా ఉండుండొచ్చు, లేదా మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి కూడా అయి ఉండొచ్చు, ఆ విషయాన్ని మీతో చెప్పకుండా దాచిపెట్టి ఉండొచ్చు. ఎందుకంటే సెవెన్ ఆఫ్ సోర్స్ అన్నది tarot డెక్లోనే స్నీకీ కార్డ్ అనమాట. సో ట్రస్ట్ చేయకూడని కార్డ్ అది. అండ్ దాన్ని క్లారిఫై చేస్తే టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఖచ్చితంగా టెన్ ఆఫ్ కప్స్ అంటే ఫ్యామిలీ ఇష్యూస్. సో ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ అయితే మీ రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేయట్లేదు.
Are me person already married అయ్యి ఉండొచ్చు, తనకి పిల్లలు కూడా ఉండుండొచ్చు ఎవరైతే వీడియో చూస్తున్నారో. ఇక్కడ six of wands, ten of pentacles and two of pentacles. ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ కాకపోతే ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూసే ఉన్నాయండి. వాళ్ళ ఫ్యామిలీలో మీ రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేయట్లేదు. సో సిక్స్ ఆఫ్ వాండ్స్, కానీ మీ పర్సన్కి మాత్రం మీ రిలేషన్ కావాలి అని అయితే ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు కాబట్టి తను జగులవుతున్నారు అనమాట. Two of pentacles. So ఏం చెయ్యాలి ఇక్కడ మీకు చెప్పలేక అటు ఫ్యామిలీని ఒప్పించలేక సఫర్ అవుతున్నారు. At the same time suffer అవ్వడానికన్నా ఇక్కడ చాలా స్మార్ట్ ప్లే చేస్తున్నారనే చెప్పాలి. ఎందుకంటే సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అన్నది మ్యానిపులేటివ్ ఎనర్జీ. సో తను సఫర్ అవ్వడానికన్నా ముందు మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తారు. ఒకవేళ మ్యానిపులేషన్ అవ్వకపోతే అప్పుడు తను నిజం బయటపడినప్పుడు వేరేలా రియాక్ట్ అవుతారనమాట. ఇక్కడ five of pentacles. Five of pentacles అంటే ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో మిస్సింగ్ ఎనర్జీ అయితే ఉంది. బట్ ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూ. సో మీ పర్సన్ కరెంట్ థాట్స్ అయితే ఇది. అండ్ తన intentions death card, eight of wands and the hermit. So ఈ హెర్మెట్ అండ్ డెత్ కార్డ్ ఏంటంటే ఎస్ మీరు ఇద్దరు సెపరేషన్లో ఉన్నారు. ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి ఉంటే కనుక తను ఎలా ఫీల్ అవుతున్నారంటే ఓకే ఇంక రిలేషన్ ఎండ్ అయిపోయింది, ఇంకా ఏం చేయాలి. సో తను మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు. ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే కమ్యూనికేషన్ కార్డ్. బట్ కమ్యూనికేట్ చేస్తే మీరు రెస్పాండ్ అవుతారా లేదా. అండ్ the hermit energy వచ్చేసి సో డీప్గా థింక్ చేస్తున్నారు మీకోసం. సో ఏం జరిగింది, ఎందుకు విడిపోయాం, ఎందుకు ఇలా అయ్యింది, వీటన్నిటి గురించి ఆలోచిస్తున్నారు. బట్ ఎస్ కమ్యూనికేషన్ చేయాలనే ఆలోచన అయితే మీ పర్సన్కి ఉంది. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదన్నది మనం చూద్దాం, మీ దగ్గర తిరిగి వస్తారా లేదన్నది. బట్ ఇక్కడ తిరిగి రావాలంటే మేజర్ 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 ఇష్యూ వచ్చేసి ఫ్యామిలీ అండి. సో తను తన ఫ్యామిలీ మాట దాటి రావడానికి ఆలోచిస్తున్నారు. సో అందుకే ఇక్కడ ఈ సెపరేషన్ అనేది కంటిన్యూ అవుతూ వస్తుంది. ఇక్కడ వెయిటింగ్ గేమ్ కూడా ఉంది. ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్. సో మీ పర్సన్ ఇక్కడ మీకు ఏమీ చెప్పలేక తన ఫ్యామిలీకి ఏమి చెప్పలేక స్టక్ అయినట్టు, at the same time okay ఏం జరుగుతుందో చూద్దాం, కొంతకాలం వెయిట్ చేసి చూద్దాం అనే ధోరణిలో ఉన్నారన్నమాట. మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం.
సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. సో మీరు మాత్రం మీ పర్సన్ గురించి ఒక క్లారిటీ లేదు, మీరు చాలా స్టక్ అయిపోయి ఉన్నారు చూడండి, హ్యాంగ్ మ్యాన్. సో మీకు ఈ రిలేషన్ ఏం చేయాలి, ఈ రిలేషన్ ఎటు వెళ్తుంది, వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా అనేది అయితే మీకు అస్సలు క్లారిటీ లేదు. చాలా చాలా స్టక్ అయి ఉన్నారు ఇక్కడ. అండ్ ఎమోషనల్గా చాలా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. Ten of wands. And మీరు కానీ మీ పర్సన్ కానీ SAGITTARIUS అయి ఉండొచ్చు. ఇక్కడ మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు, ఎందుకంటే మీరు ఈ సెపరేషన్ అసలు ఫేస్ చేయలేకపోతున్నారు, చాలా హెవీగా ఫీల్ అవుతున్నారు. And four of pentacles, devil and queen of swords. So మీరు అబ్సెస్ ఫీల్ అవుతున్నారు. ఒక్కొక్కసారి తన మీద కోపం వస్తుంది, ఒక్కొక్కసారి తను ఎందుకు ఇలా చేశారని ఆలోచిస్తున్నారు. But at the same time మీరు కూడా తనకి అట్రాక్ట్ అయ్యే ఉన్నారు. ఇంకా మీరు కోపంగా ఉన్నా, తనతో మాట్లాడకపోయినా, ఇక్కడ మీ ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయకపోతున్నా మీకు ఇంకా తనంటే ఒక అట్రాక్షన్ ఉంది. సో తన నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. అందుకే మీరు ఇక్కడ స్టక్ అయి ఉన్నారు. ఒకవేళ మీకు ఒక క్లారిటీ ఉండుంటే ఈ స్టక్ ఎనర్జీ ఉండదు, మీరు మూవ్ ఆన్ అయిపోయి ఉండేవారు. బట్ ఇక్కడ మీరు స్టక్ అయిపోయి ఉన్నారు కాబట్టే మీరు ఇంకా మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఖచ్చితంగా మీరు ఏమని ఫీల్ అవుతున్నారంటే మీ పర్సన్ చాలా డామినేటివ్, తను చెప్పిందే వినాలి, సో మీ మాట అసలు పట్టించుకోరు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. సో అందుకే మీరు ఇక్కడ మీ పవర్ని వెనక్కి తీసుకుని తనకి కమ్యూనికేట్ చేయకుండా మిమ్మల్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. ఓకే నేనే చెయ్యాలా, ఈసారి నేను చెయ్యను తను చేసేదాకా అని చెప్పి స్టబన్గా ఉండిపోతున్నారు ఇక్కడ మొండిగా. సో అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, మీ దగ్గర తిరిగి వస్తారా లేదా అన్నది చూద్దాం.
సో పేజ్ ఆఫ్ వాండ్స్ని క్లారిఫై చేద్దాం. ఇక్కడ తన యాక్షన్ మేబీ కమ్యూనికేషన్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. బట్ ఇక్కడ చాలా డ్రామా అయితే నడుస్తుంది వాళ్ళ ఫ్యామిలీకి తనకి మధ్య. ఇక్కడ ఆ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయి ఉంటే కనుక ఇక్కడ తను మిస్ అవుతున్నారు. బట్ థర్డ్ పార్టీతో చాలా ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు. సో తను మీకు తిరిగి వస్తారు అని నేను చెప్పలేను, కానీ యాక్షన్ తీసుకోవడంలో జస్ట్ కమ్యూనికేషన్ చేయడానికి అయితే ట్రై చేస్తారు, లైక్ టెక్స్ట్ మెసేజ్ కానీ ఏదైనా. బట్ తను చాలా చాలా డీప్గా థింక్ చేస్తున్నారు. ఇంకా మీ పర్సన్ డెసిషన్కి అయితే రాలేదు. ఇంకా తన చాయిసెస్ అంటే ఉండాలా ఈ రిలేషన్షిప్లో వద్దా, ఒకవేళ చేసుకుంటే ఇంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇవన్నీ మీ పర్సన్ అయితే ఇంకా థింక్ చేస్తున్నారు. సో మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా చూద్దాం. మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? Six of swords, ten of wands and five. No, మీరు కూడా యాక్షన్ తీసుకోవాలి అని అనుకోవట్లేదు. మీరు ఇక్కడ మీ పవర్ని బ్యాక్ తీసుకుని మీరు ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీ పర్సన్ మీకు చేసిన చీటింగ్ కానీ ఇవన్నీ మీకు గుర్తొచ్చి నేనైతే యాక్షన్ తీసుకోను, ఓకే తను కాల్ చేస్తే నేను ఆలోచిస్తాను కానీ నేనైతే యాక్షన్ తీసుకోను అని అయితే అనుకుంటున్నారు మీరు. అండ్ టెన్ ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా మీరు ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. సో మీరు ఇప్పుడు యాక్షన్ తీసుకునే అయితే సిచ్యువేషన్లో అయితే లేరు. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. సో ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి? సో మీ పర్సన్ ఇక్కడైతే మీ పర్సన్ తిరిగి వస్తారా అంటే ఇక్కడ లేదండి, తను కమ్యూనికేట్ చేసే అవకాశం మాత్రమే ఉంది. సో కంప్లీట్గా తిరిగి వస్తారా, అసలు మీ రిలేషన్షిప్లో రీకన్సిలియేషన్ ఉందా లేదా అనేది ఇప్పుడు చూద్దాం. ఫ్యూచర్ ఎనర్జీ ఎలా ఉన్నది అనేది ఇప్పుడు చూద్దాం. Page of Pentacles, Page of Swords, the Sun and King of Cups. So ప్రస్తుతానికైతే మీరిద్దరు ఒకరినొకరు స్పై చేసుకుంటారు. మ్యూచువల్ ఎనర్జీస్, ఒకరికొకరికి ఇష్టం ఉంది, పాజిటివ్ థింకింగ్ ఉంది, ఎస్ కమ్యూనికేషన్ ఉంది. ఫ్యూచర్లో అయితే నాకైతే స్టెబిలిటీ అయితే కనిపిస్తుంది. సో ఎస్ మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు, బట్ టైం అయితే పడుతుందండి. రైట్ నో అయితే కమ్యూనికేట్ చేస్తారు. వన్స్ మీ కమ్యూనికేషన్ స్టార్ట్ అయిన తర్వాత స్లోగా అన్నది స్టెబిలిటీ అనేది స్లోగా వస్తుంది. సో నేనైతే ఖచ్చితంగా స్టెబిలిటీ అయితే చూస్తున్నాను ఇక్కడ. Ace of Pentacles, new beginnings and me person apology కూడా చెప్తారు. Page of Cups, communication and apology. So ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. Yeah, tower. So ఇద్దరు మిస్ అవుతున్నారు ఒకరినొకరు. సో యూనివర్స్ మీకు చెప్పే మెసేజెస్ ఏంటో చూద్దాం. యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది?
Page of Pentacles, Ace of Cups and Three of Swords and Ace of Pentacles. See, మీరు కనుక సెపరేషన్లో ఉండి ఇప్పుడు మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తూ బాధపడుతూ ఉంటే ఫస్ట్ మీరు ఎనర్జీ నుంచి బయటికి రావాలని యూనివర్స్ చెప్తుంది. ఫస్ట్ మీరు హీల్ అవ్వండి. మీ పర్సన్ మీరు అట్రాక్ట్ చేయాలన్నా మీరు మంచి ఎనర్జీలో ఉండాలి. మీరు నెగిటివ్ ఎనర్జీలో ఉంటే ఇంకా అలాంటి సిచ్యువేషన్సే మీ లైఫ్లో అట్రాక్ట్ చేస్తారు. సో మీరు Ace of Cups, first self love, self healing అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు ఫస్ట్ హీల్ అవ్వడానికి ట్రై చేయండి. ఆ పెయిన్ అంతా ఎలా హీల్ అవ్వాలి అని అంటే సో ఉంటాయి దానికి యూట్యూబ్లో హీలింగ్ అని కొట్టండి, చాలా మీకు వీడియోస్ వస్తాయి. సో మీరు ఏదో ఒక టెక్నిక్ ట్రై చేసి హీల్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. దాని తర్వాత సెల్ఫ్ లవ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు వన్స్ ఈ ఎనర్జీ నుంచి ఎనర్జీకి షిఫ్ట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మీ పార్ట్నర్ మీరు అట్రాక్ట్ చేస్తారు. సో నేను అదే చెప్తున్నాను, లా ఆఫ్ అట్రాక్షన్ కోర్స్ ఏంటంటే రిలేషన్షిప్ రీయూనియన్ కానీ, మనీ మేనిఫెస్టేషన్ కానీ, జాబ్ మేనిఫెస్టేషన్ కానీ, దీనికి సంబంధించిన దాని గురించి ఆల్రెడీ కోర్స్ ఉంది. ఎవరికైనా కావాలని అనుకుంటే అప్రోచ్ అవ్వచ్చు. సో మీరు ఇక్కడ ఎప్పుడైతే ఎనర్జీ షిఫ్ట్ జరుగుతుందో ఇక్కడ మీరు అట్రాక్ట్ చేస్తారు. అండ్ న్యూ ఆపర్చునిటీస్ కూడా వస్తాయి, కమ్యూనికేషన్ కూడా వస్తుంది అండ్ స్టెబిలిటీ వస్తుంది. అండ్ మీరు ఒకవేళ వర్కింగ్ అయితే ఇప్పుడు ఆపర్చునిటీ లేదని ఫీల్ అవ్వద్దు, ఖచ్చితంగా న్యూ ఆపర్చునిటీస్ మీకోసం వెయిట్ చేస్తున్నాయి. సో ఫస్ట్ మీకు లేదు అన్న ఎనర్జీ నుంచి బయటికి రండి. ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే న్యూ బిగినింగ్ అండ్ మీ ఫైనాన్సెస్లో, మీ మనీలో స్టెబిలిటీ కూడా వస్తుంది. సో ఫస్ట్ మీరు ఈ ఎనర్జీ నుంచి అయితే బయటకు వచ్చి హీల్ అవ్వాలి. మీ గురించి మీరు టేక్ కేర్ చేసుకోవాలి, మీ హెల్త్ గురించి కానీ, మీ మెంటల్ హెల్త్ గురించి కానీ. Then ఆటోమేటిక్గా మీ లైఫ్లోకి అన్నీ వస్తాయి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో డిస్ప్లే అవుతుంది. మీరు WhatsApp చేయొచ్చు are call చేయొచ్చు. అండ్ రీడింగ్స్ అన్ని చార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. అలాగే రీయూనియన్ రెమెడీస్, మేనిఫెస్టేషన్ కోర్స్ కోసం నాకు అప్రోచ్ అవ్వచ్చు. So thank you so much. Please do share, like and subscribe. Thank you.